సనాతన ధర్మ పరిరక్షణకై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెన పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఏలూరు నగరంలో సనాతన ధర్మ పరిరక్షణ మరియు లోక కళ్యాణార్థం నేను సైతం అంటూ ఏలూరు జనసేన నాయకులు నారాశేషు తలపెట్టిన ఏడుకొండల స్వామికి ఏడు రోజులు శ్రీనివాస వైభవోత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ రోజైన మంగళవారం ఉదయం నిర్వహించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. భక్తుల సమక్షంలో పవిత్రనామ జపంతో గ్రామోత్సవం మంగళవారం సాయంత్రం నిర్వహించారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నిర్దేశించిన కార్యక్రమాలను తోచా తప్పకుండా నిర్వహించాలని జనసేన నాయకులు నారాశేషు ఆధ్వర్యంలో కార్యక్రమంలో భక్తులు, జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, నగర ప్రధాన కార్యదర్శి కావూరి వాణిశ్రీ చౌదరి, ఏలూరు ఆర్గనైజింగ్ సెక్రటరీ బండి రామకృష్ణ, ఏలూరు నగర సెక్రటరీ పేరాబత్తుల సాగర్, నలభై ఐదో డివిజన్ ఇన్ఛార్జ్ కటకం భానుప్రకాష్ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు భారీ ఎత్తున పాల్గొని నిర్వహించారు. వనితల కోలాటం, సన్నాయి మేళాలతో ఈ గ్రామోత్సవం అన్ని ప్రధాన వీధుల్లో భక్తజనుల సాక్షిగా అంగరంగ వైభవంగా ముందుకు సాగింది.
తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
పరిరక్షించడానికి వీరలేనటువంటి కొణిదెల గ్రామోత్సవ కార్యక్రమం శ్రీనివాసుని యొక్క వైభవోత్సవాలలో అడుగుపెట్టి హైందవ ధర్మ సంస్థాపనగా ముందుకు వస్తున్నారు.
నమో తిరుమలే. పెట్టుకోండి గణపతి కొమ్ము.